రక్తదాన సందర్భంగా ఈరోజు ఆర్మూర్ గౌరవం అయినటువంటి పైడి రకృష్ణ గారు ఈరోజు మా ముగ్గురికి షాల్వాతో సన్మానించడం జరిగింది దాదాపు మేము గత ఐదు ఆరు సంవత్సరాల నుండి ఆపద సమయంలో ఎవరైతే ఉన్నారో వారికి రక్తదానాన్ని చేస్తూ వారి ప్రాణాలు నింపుతూ వారి ప్రాణాలలో వెలుగులు నింపుతున్నాము ఇప్పుడు ఇప్పుడున్న యువతకు కూడా మేము కోరేది ఒకటే మీరు కూడా ముందుకు వచ్చి రక్తదానం చేయండి సుందర జీవితాలు వెలుగు నింపడాన్ని మేము కోరుతున్నాము ఎందుకంటే ఇప్పుడు ఉన్న యువత ఈ రక్తమి సేదా అవుతుంది అనుకుంటారు కానీ ఈ రక్తం ఇవ్వడం ద్వారా కొత్త రక్తము కుట్టి మన లోపల అవయవాలు కానీ చురుగ్గా పనిచేస్తాయి కావున ప్రతి ఒక్క యువకుడు కూడా ముందుకొచ్చి రక్తదానం చేయాలని మేము యువతను ఈ సమయంలో మేము ఈ గ్రూప్ల ద్వారా ఎంతోమంది జీవితాలను కాపాడినాము రక్తదానం చేస్తూ ఎందుకంటే మా గ్రూప్లలో దాదాపు వెయ్యి నూట మంది దాతలు ఉంటారు ఎక్కడ ఏ అవసరం ఉన్న తక్షణమే వారు స్పందించి ముందుకు వచ్చి రక్తదానం చేయడం అనేది చాలా సంతోషకరమని ఎమ్మెల్యే గౌరవ రాకేష్ రెడ్డి అన్న గారు కూడా అభివించడం జరిగింది